తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని గారు, వారితో మాట్లాడదాం. చలసాని గారు నమస్తే సార్.
నమస్కారం.
చలసాని గారు, ప్రత్యేక హోదా ఒక హాట్ టాపిక్ అయి కూర్చుందంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయనా? షర్మిల గారు దీక్ష చేశారు, మీరు మొదటి నుంచి ఆందోళనలు చేస్తున్నారు, గవర్నర్ గారిని కలిశారు, మీరు కావచ్చు, జేడీ లక్ష్మీనారాయణ గారు కావచ్చు, చాలామంది ప్రముఖులు మేధావులందరూ కూడా కనిపిస్తున్నారు. ఈ మధ్య ఆందోళనలు మరీ తీవ్ర రూపం దాల్చినాయి. కానీ కేంద్రం కనికరించే పరిస్థితి ఉందా లేదా? గవర్నర్ గారిని కలిశారు కదా సార్, ఏం మాట్లాడారు?
ఢిల్లీలో వందలాది మంది స్టీల్ ప్లాంట్ కార్మికులు వచ్చారు, మేము కూడా వెళ్ళాము. హోదా విభజన కోసం డిసెంబర్లో కూడా పార్లమెంట్ దగ్గర ధర్నా చేసాం. ఈసారి కూడా ధర్నా చేసాం. మీ మీడియాకి ఎందుకున్న శీతకాను తొంభై ఐదు పర్సెంట్. సరే, దాని తర్వాత గవర్నర్ గారి అపాయింట్మెంట్ కోసం అడిగితే ఆరు గంటలకు రమ్మన్నారు సాయంత్రం. ఉద్యమ నాయకులు, మేము, విద్యార్థి యువజన సంఘం అందరూ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత లోపల స్పేస్ లేదు, నలుగురు రమ్మన్నారు. వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆరున్నర అయింది, ఏడు అయిందిన్నర అయింది, ఎనిమిది అయింది, ఎనిమిదిన్నర అయింది, తొమ్మిది అసలు పిలుపు లేదు. అంటే తర్వాత ఎవరు వచ్చారు ఎంక్వైరీ చేసుకుని, బహుశా ఉత్తర భారతీయ జనతా పార్టీగా నియమించిన గవర్నర్ గారు కదా, అంటే అయోధ్య రామ జన్మం మీద స్పీచ్ ఇచ్చిన నజీర్ గారే వారు గవర్నీలే, నేను కాదంటలేదు, అది తీర్పు ఇచ్చిన వారు. తర్వాత వెంటనే గవర్నర్ ఇచ్చారు వారికి గవర్నీలు, అందువల్ల తప్పలేదు, మంచి అని వ్యక్తి అని విన్నాను. సరే మీరు వెళ్ళిపోండి, రేపు చెప్తాం ఎప్పుడు అని చెప్పి ఆ కమాండెంట్ ఆయన ఎవరు వచ్చి, మీరు రేపు అపాయింట్మెంట్ ఎప్పుడన్నా, ఎప్పుడంటే ఎప్పుడో తెలియదు చెప్తా, మీరు మార్నింగ్ మీ వాళ్ళని కాంటాక్ట్ చేయమని పిఎస్తున్నారు. ఎట్లా ఉంది మీకు, ఎందుకు రమ్మన్నారు? వాళ్ళ ప్రోగ్రామ్స్ని పట్టుకుని వంద మంది బయట వచ్చి నుంచుంటే మీరు బయటకు వచ్చి మంచి స్పీచ్ ఇవ్వక్కర్లేదు, మా మా బయట చలిగాలు చచ్చిపోతున్నారు, ఏం చలి.
ముందే అపాయింట్మెంట్ మీకు టైం ఫిక్స్ చేసి ముందే చెప్పారా?
పది అపాయింట్మెంట్ వారు ఇచ్చిన అపాయింట్మెంటే, గవర్నర్ గారు ఇచ్చిన అపాయింట్మెంటే.
ఓకే.
ఇచ్చిన దాన్ని తర్వాత ఇంట్లో ఉన్నారు సిపిఎం పార్టీ శ్రీనివాసరావు గారు రెండుసార్లు అడిగారు. అంటే ఆయన ఉండటం భయం అనుకుంటా ఉత్తర భారతీయ జనతా పార్టీ. ముందర ఆలోచించుకోవాలి. లోపలికి వచ్చింది ఇప్పుడు అపాయింట్మెంట్ ఎప్పుడు ఎగ్గొట్టి తింటున్నారు. నేను చెప్పాను ఇలాంటి వాటికి మేము వాళ్ళు ఎందుకు రమ్మన్నారు, మేము ఎక్కడే పడుకుంటామని చెప్పా. బయట అక్కడే గవర్నర్ గారు క్యాంప్ కార్యాలయంలో మేము అక్కడే బయటాయించాం. వెళ్ళేది లేదు, రేపు పొద్దునే ఉండి ఎల్లుండి ఉండి వెళ్ళిపోయినామండి, మేము ఎక్కడే కూర్చుంటాం, పోలీసులు ఎత్తుకోండి బయట, మాకు బాధ లేదు. ఏమనుకున్నారో ఆఖరిగా లేట్ నైట్ పిలిచారు.
ఎంత అయింది సార్ టైం అప్పుడు?
చాలా ఆయన కార్యక్రమాలను ముగించుకుని పిలిచిన తర్వాత, అంటే మేబీ జెంటిల్మెన్గా ఉన్నారు కదా, క్షమించండి, నేను ఏమనుకో త్రీ ఫోర్ టైమ్స్ చెప్పారు. ఏమంటే ఉద్యమ నేపథ్యంతో వచ్చాము మేము, ఇవాళ ఢిల్లీలో జరుగుతుంది కార్యక్రమాలు. అంటే హోదా అంటే ఇంతకుముందు అంటే హానికి హోదా అన్న పూర్తిగా అవగాహన లేదు, విత్ డ్యూ రెస్పెక్ట్ ఎలాంటి పరిస్థితులు వచ్చిందో, ఎలా హైదరాబాద్ వెనక వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎలాంటి పరిస్థితులు వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేయడం. విశాఖ ఉక్కు అది కూడా తెలియదు. తెలుగు జాతి ఆత్మత్యాగంతో ఏర్పడిన విశాఖ ఉక్కు కర్మాగారం నుంచి బహుశా ఆయనకి చెప్పలేదు అనుకుంటా. నేను అక్కడ పక్కన జేడి లక్ష్మణ్ జేడి లక్ష్మణ్ గారు ఉన్నారు, వి శ్రీనివాసరావు గారు ఉన్నారు, సిపిఐ రామకృష్ణ గారు కూడా ఉన్నారు.
మీరు చెప్పారా? మీరు చరిత్ర చరిత్ర చెప్పారా ఆయన?
అందరూ ఉండగా ఆ విధంగా చేయటం అనేది సరే, ఏదైనా మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది దానికి. ఇది కాకపోతే ఆయన బేడ్ డ్రెస్లో ఉన్నారు కాబట్టి ఫోటో ఉదయం అనుకోండి, మేము ఇన్స్టిట్యూట్ చేయలేదు. ఆయన మంచిలో సరే పెద్దలో గవర్నర్గా పొజిషన్ డెఫినెట్గా మనం గౌరవించాల్సిందే. ఆ తర్వాత నేను అంటున్నాను, ఆయన ఫారిన్ ఆయన మా చేతిలో ఏముందని, కానీ కేంద్ర ప్రభుత్వానికి ఇలా యాంగ్విష్ ఉంది, ప్రజల్లో ఇంత ఆవేదన ఉంది, భావితరాలు దెబ్బతింటున్నాయని డెఫినెట్గా ఫార్వర్డ్ చేస్తాను. ఎంతో కొంత zero point zero one percent అని ప్రయత్నం చేయాలి కదండి. అక్కడి నుంచి ఆ తర్వాత మళ్ళీ వెళ్ళాం. వెళ్ళిన సెమినార్ జరిగింది. సెమినార్లో రాజయ్య గారు వీళ్ళందరూ ఉక్కు శాఖ ఉక్కు కోసం వచ్చారు. తర్వాత మళ్ళీ ఉదయం జంతర్ మంతర్ ధర్నా అయిన తర్వాత పినరయి విజయన్ గారు ఫెడరలిజం గురించి సమాఖ్య యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఇండియా ఆయన చేస్తున్నప్పుడు ఆయనకి నేను, రావుల వెంకయ్య గారు, ప్రొఫెసర్ సదాశివరెడ్డి గారు వెళ్ళి దా సంఘీభావం తెలిపొచ్చాం. మేము కూడా ఫైట్ చేస్తున్నాం మా హక్కుల సాధన కోసం. నిజంగా ఆ రాష్ట్రాలని సర్వనాశనం చేసేస్తుంది కేంద్రం అండి. పూర్వం పాలేర్లు పాలేనన్న పాలేరు తక్కువ పోస్ట్ కాదు, కానీ అంతకన్నా హీనంగా, దారుణంగా, నీచంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కులు కట్ చేసి దిక్కు దివాణం లేని బ్యాచ్ కింద తయారు చేస్తుంది. దాని మీద పెనరై మొన్న అంతకుముందు రోజు సిద్ధరామయ్య గారు చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి రూపాయి తీసుకెళ్ళి లక్ష లక్ష కోట్లు తీసుకెళ్తే పన్నులు యాభై వేలు తిరిగి ఇచ్చి మీకు ఇచ్చాం, గడిగుడ్డు ఇచ్చాం అని చెప్పి సిగ్గు లేకుండా పిచ్చి వదులుతున్నారు వాళ్ళు వచ్చి. ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నాడండి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ద్రవిడ ఏదైనా సరే వింధ్య ప్రాంతాలతో మహారాష్ట్రని కూడా ద్రవిడులే, భాషాపరంగా ఒకటి అయి ఉండొచ్చు, వాళ్ళ వేష భాషలు. కానీ మేము వాళ్ళు ఉగాది పండుగ ఒకే ఒకే రోజు జరుపుకుంటాం. తెలుగు వాళ్ళు మహారాష్ట్రియన్స్ గుడిపడ్డ అంటారు ఏదైనా సరే, కన్నడ కానీ సరే. మేము అన్నాం ఏంటి దారుణం, ఏంటి అన్యాయం, ఏంటి దుర్మార్గం ఏంటి? మహారాష్ట్రకి ఇంకా తక్కువ వస్తుంది. ఒక లక్ష ఇస్తే కేంద్ర పూలకి ఒక లక్ష కోట్లు ఇచ్చామనుకోండి, కేంద్ర పదిహేడు వేలు ఇరవై వేలు వస్తుంది. కర్ణాటకకి ఇరవై ఆరు వేల కోట్లు వస్తుంది, తెలంగాణకి నలభై ఆరు వేలు వస్తుంది. అంటే దక్షిణాదిలో లోయెస్ట్ పర్ క్యాపిటా ఉన్న ఇన్కమ్ కాబట్టి ఒక రూపాయి ఎక్కువ వచ్చి ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి యాభై రూపాయలు. ఉత్తరప్రదేశ్కి లక్ష కోట్లు వాళ్ళు ఇస్తే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, రెండు వందల డెబ్బై లక్ష కోట్లు ఇస్తే రెండు two point seven lakh crores తిరిగి ఉత్తరప్రదేశ్కి మన డబ్బులు క్రాస్ సబ్సిడీ చేస్తాను. ఉత్తర బీహార్కి అదే పొజిషను, మిగతా రాష్ట్రాలకు అదే పొజిషను. పైగా ఏదో బిచ్చం వేసినట్టు వచ్చి మీకు ఇచ్చాను కదా ఇచ్చాను కదా, వీళ్ళ అయ్యగారు జాగిరి ఇచ్చారు ఉత్తర భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడుతున్నారు. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ నేను అనేది వాళ్ళ పార్టీని గౌరవించమనండి.
అంటే అంటే సార్ ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల మీద ఒక వివక్ష కారణంగానే
వివక్ష దాటిపోయింది, కక్ష. వివక్ష అనేది ఒక విధం, ఇది కక్ష.
ఏ ఎందుకని?
మరి మా గుజరాతీ వ్యాపారులకు ఏముందో ఈ ప్రాంతాల్లో వాళ్ళకి కొరుకుడు పట్టలేదు. ఎక్కడ పడితే వెళ్ళి గుజరాతీ వ్యాపార వ్యాపారులు ఇద్దరు వెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఇరవై మూడు కోట్ల పాపులేషను, అంటే అమెరికా ఎంత పాపులేషన్ ఉందో కొంచెం తక్కువ ఆ ఆ పాపులేషన్ ఒక రాష్ట్రం, దాన్ని కబ్జా చేసి మరి వాళ్ళిద్దరేగా చేసేది. వాళ్ళ మనిషిని పెట్టుకున్నారు. అజయ్ మోహన్ బిస్త్ గారు అని ఉన్నారు గవర్నీయులు, యోగి ఆదిత్యనాథ్ అని పేరు మార్చుకున్నాను అనుకోండి, ఆయన పెట్టుకుని చేసుకుంటున్నారు.
నేనేమన్నానంటే ఇబ్బంది, చాలా ఇబ్బందికరమైన పరిణామం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఉండేవారు వాజ్పేయి గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చాలా అత్యంత గౌరవనీయ వ్యక్తులు. ఈ గువా వ్యాపారుల పార్టీ ఇది. వీళ్ళ కొరుకుడు పట్ల ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఐదుగురిని లాగో పేక మీద కత్తి పెట్టో బామలు ఏదో లాగేశారు కదా. మనం చాలాసార్లు చెప్పుకుని జీవి కృష్ణారెడ్డి గారిని Bombay airport, Navi Mumbai international airport, జీవీకేది, అలాగే లాంకో అమరకంటకు దగ్గర మొత్తం అన్ని లాక్కున్నారు కదా. నా నవయుగ పోర్టు లాక్కున్నారు కదా, కృష్ణపట్నం పోర్టు లాక్కున్నారు కదా, త్రివేంద్రం ఎయిర్పోర్ట్ సహా ఈ దేశంలో ఎయిర్పోర్ట్లన్నీ పదిహేను సంవత్సరాలు యాభై సంవత్సరాలకి అప్పగారు అయ్యగారు అత్తగారు సొమ్ము దొబ్బేసినట్టు దొబ్బేశారు కదా. ఈ ఎయిర్పోర్ట్లు మీ పోర్టులోంచి తప్పితే most of the goods import చేసుకున్న వీల్లేదని అన్నీ తెచ్చుకున్నారు కదా. సర్వం మీ చేతిలో తీసుకున్నారు కదా గుమ్మా వ్యాపారులు అందరూ. మా రాష్ట్రాల మీద అంత కసి ఎందుకండి, కక్ష ఎందుకండి అని అడుగుతున్నా నేను.
ఆ కక్షతోనైనా ఏపీకి ఇక హోదా రావట్లేదు.
అది ఒక ఇంకా భయంకరమైన పక్ష. మోడీ గారికి ఎంత కక్ష అంటే అక్కడ మూడు పార్టీలని ఇంత ఆత్మ మనం మాట్లాడుకుందాం అండి తర్వాత, కానీ ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది పొజిషన్. ఇవాళ తెలుగు జాతి పదమూడున్నర కోట్ల మంది, తెలుగు జాతి పదమూడున్నర కోట్ల మంది. మహారాష్ట్రకు ముఖ్యమంత్రి గారు, మహారాష్ట్ర వచ్చిన ఏర్పడిన కొత్తలో ముఖ్యమంత్రిగా చేసిన మారుతీరావు గారు, సెంట్రల్ ప్రొవిన్స్ నాగ్పూర్ రాజధానిగా ఉన్న ప్రస్తుతం మధ్యప్రదేశ్ అంటాం కదా, నెక్స్ట్ భోపాల్ మినహాయించి ఛత్తీస్గఢ్ అన్ని అంటే ముఖ్యమంత్రిగా చేసిన రాఘవేంద్రరావు గారు ముఖ్యమంత్రి గవర్నర్, ఒరిస్సా పర్లాకిమిడి రాజా గారు, సుబ్బారెడ్డి గారు, పాండిచేరి కరుణానిధి గారు, చెంగారెడ్డి గారు కర్ణాటకకి, ఆంధ్రప్రదేశ్ ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రి చేసిన తెలుగు జాతి వాళ్ళ. అలాగే తమిళం తమిళులు, కన్నడిగులు, మలయాళీలు అలో లక్ష్మణ అని చెప్పి మా రాష్ట్రాలకంతా నా నాశనం చేసేస్తానని చెప్పి మొత్తుకుంటే వీళ్ళు దక్షిణాది విడిపోతుంది, విడిపోవటం ఎవరు మాట్లాడలేదు. దేశం బ్రహ్మాండంగా ఉండాలి, సార్వభౌమత్వం కాపాడుకోవాలి, దేశం ఒక్కడికి ఉండాలని కోరుకున్నాం. వాళ్ళు కోరుకుంటున్నారు. మేము వీళ్ళ సంగతి తేడా వస్తే వాళ్ళని తన్ని తరిమేస్తాం, వాళ్ళు కోరుకుంటున్నారు. హిందీ రాని దేశం తప్ప వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ ఆర్యులు అందరూ వచ్చిన వాళ్ళు బ్యాచ్లో కొంతమంది బ్యాచ్ కోరుకుంటున్నారు. ఇరాన్ పరిసర ప్రాంతాల వచ్చి వీళ్ళే ఒరిజినల్ ఇండియన్ల కింద భావిస్తారు. ఆశ్చర్యకరంగా ఉంది.
ఓకే,
తేడా వస్తే వాళ్ళు దొబ్బేయాలి. ఈ దేశ మోసం మూలవాసులైన ఆదివాసీలు, దళితులు లేదా ద్రావిళ్ళు వీళ్ళు ఎందుకు వెళ్ళాలండి దేశం వదిలి? హిందీ రాళ్ళు దేశం వదిలి దొబ్బేయాలంటున్నారు. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, భయంకరమైన కుట్రకి, నీచమైన కుట్రలు కూడా దక్షిణాది మీద పాల్పడబోతున్నారు. మనలో మనకి తగ్గులు పెట్టబోతున్నారు. బాదిమాలు బామాలు బెదిరించో, గనుపెట్టి ఏదో బెదిరించో మొత్తం అందరినీ వాళ్ళ పాద కాం పాదకాంతులు చేసుకుని.
సరే, ఇప్పుడు దక్షిణాది మీద వివక్ష కాదు, అంతకంటే దిగజారిపోయింది పరిస్థితి, కక్ష పెంచుకున్నారు అంటున్నారు. సరే, ఇప్పుడు మీరు గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ అయితే ఇచ్చారు, ఏంటి తర్వాత జరగబోయేది ఏంటి?
వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ కాపీ, ఆయన మంచి వ్యక్తి కాబట్టి పైకి పంపిస్తారు. విశాఖ ఉక్కు కర్మాగారం మీద చాలా సీరియస్గా పోరాటం జరుగుతుంది. వాళ్ళు సెమినార్స్ నిర్వహించారు, వందలాది మంది జంతర్ మంతర్లో ధర్నా చేశారు ఎనిమిదో తారీఖున ఉదయం పది గంటలకి. ఆంధ్రప్రదేశ్లో మీడియా, నేను చెప్తున్నా అండి, వంద మీడియాలు ఉంటే అటు ఇటు ఒక్కళ్ళే వచ్చారేమో, మిగతా ఎవరు రిపోర్ట్ చేయలేదు.
ఎనిమిదో తారీఖున వందల మంది విశాఖ ఉక్కు కార్మికులు వచ్చి జంతర్ మంతర్లో పార్లమెంటు ముందు చలిలో ధర్నా చేసి చలిగాల్లో కూర్చుంటే ఒక్క మీడియా రిపోర్ట్ చేసిందని ఏమైనా చేసి ఉంటుందేమో ఒక చోట తెలియకుండా. నేను అడుగుతా ఏంటి ప్రాబ్లం ఏంటి? With due respects the my humble my request వాళ్ళకి, ఏంటి వాళ్ళ బాధ ఏంటి? మున్సిపల్ శర్మ గారా, ys sharmila గారా, దీని మీద మాత్రం చర్చలు జరుగుతాయి. ఏదో శర్మ గారే కదా ఆవిడ ఇలా దిక్కు చూపించారనగానే మొత్తం పేజీల్లో పేజీలు పేజీలు నాలుగు పేజీలు పేపర్లో, ఓ నాలుగు మూడు పేపర్లు నాలుగు పేజీలు పొగుడుతా, ఓ రెండు పేపర్లు ఓ అర పేజీ తిడతా. రాష్ట్ర సమస్యలు ముఖ్యం కాదండి, రాజకీయాల కోసం పదవుల కోసం వాళ్ళు వాళ్ళ పదవుల కోసం చిచ్చి నాకేంటి సంబంధం, దిక్కుమాలిన ఏరియా అనుకున్న బ్యాచ్ అనుకున్న బ్యాచ్ ఇవాళ గొప్పదని చెప్పగానే గొర్రెల్లాగా బయలుదేరారు. గొర్రెలకు గొర్రెలే బెటర్ వీళ్ళకంటే, గొర్రెలు బెటర్ అని చెప్తున్నా కదా నేను. మీడియానంతా అంతా అన్నాం, చూపించిన వాళ్ళు ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పుడు మా ఉద్యమాన్ని అప్పుడప్పుడు ఫైవ్ పర్సెంట్ వన్ పర్సెంట్ చూపించారు. మా మీడియా మాఫియా అండి ఇది. ఇప్పుడు చెప్పుకోవడం కోసం ఇప్పుడు సాక్షి పేపర్కి ఏంటి ప్రాబ్లం ఏంటి, లేదా ఇంకో పేపర్ అసలు మొత్తం zero percent zero zero minus, I'm not able understand. లేదా ఇటు నుంచి
ఇప్పుడు హోదా అనేది అందరికీ అవసరమే కదా సార్, అన్ని పార్టీలు కూడా కోరుకుంటున్నాయి.
ఎక్కడండి ఎక్కడండి
పార్టీలతో అనుసంధానమైనటువంటి పేపర్లు.
ఉత్తర భారతీయ జనతా ఒక ఒప్పుకున్నాను, ఉత్తర భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లో గిజగిజగిజలాడితే వాళ్ళు ఒకళ్ళు ఐదు సంవత్సరాలు దీని మొహం కూడా చూడకుండా ఆంధ్రాకి నాకు సంబంధం ఏంటని నువ్వు
ఇప్పుడు మీడియా ఆ పార్టీలకి అంటగాగే ఉన్నాయి కదా మీరు చెప్తున్నటువంటి.
అవతల వీళ్ళందరూ వాళ్ళ పాదాల చెంత కూర్చున్నారు కదా, ఆయన కన్ను చూపులతో మోషాగారులు కన్ను చూపులతో గజగజ గజగలు ఆడిపోతున్నారు కదా, ఇంకేంటండి దిక్మాలతనం? ఇంత దౌర్భాగ్యం తెలుగు జాతికి ఎప్పుడు వచ్చింది నాకు అర్థం కావట్లేదు.
ఓకే
ఇంత దౌర్భాగ్యం తెలుగు జాతికి ఎప్పుడు వచ్చింది? దేశ చరిత్ర వేల సంవత్సరాల చరిత్రలో ఇంత దౌర్భాగ్య స్థితికి, ఇంత నీచమైన అధమానమైన స్థితికి ఈ తెలుగు జాతి నాయకులు వాళ్ళు తీసుకెళ్లే పరిస్థితికి తీసుకొచ్చారు.
ఓకే
నేను మన మాటలు వాళ్ళ కొంత బాధ కలిగించండి. సరిగ్గా సంవత్సరం ఆగండి, మీకు తెలుస్తుంది. ఇవాళ ఏదో మా నాయకుడు కానీ బాగున్నాడు, భుజమై చేశాడు అని ఏదో అనుకోవచ్చు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాఠశాల దగ్గర తాకట్టు పెట్టేది ఈ ఈ దౌర్భాగ్య పరిస్థితి తెలుగు జాతికి వేల సంవత్సరాలు ఎప్పుడు రాలా. మహమ్మద్ ఎవరు పిచ్చి తొగ్గులకు వచ్చి వరంగల్ కోటను కొట్టినప్పుడు కూడా ప్రతాపరుద్రుడు, కాకతీయ ప్రతాపరుద్రుడు చేతులు కలిసి చూసుకోండి, వాళ్ళు అన్నారు ఈ ఆ చెరలో ఉండకుండా నర్మదా నది తీరం దగ్గర నుంచి దూకేసి పారిపోతా మొసలికి ఆహారం వేయడం లేదు చనిపోయాడు. ఆత్మగౌరవానికి భిన్నంగా ప్రయత్నించలే, ప్రాణం వదిలిపెట్టిన తెలుగు జాతి ఇది. వాళ్ళ తమ స్వార్థం కోసం, తమ పదవుల కోసం, పోనే హక్కుల కోసం తాకట్టు పెట్టారంటే తెలుగు జాతి కోసం హోదా ఇచ్చారు, విభజన హామీలు ఇచ్చారు, భావితరాలు బాగుంటాయి, అందుకని మేము పార్టీలో జాయిన్ అయ్యాం, లేదా మోడీ గారు కాళ్ళు పట్టుకున్నా అంటే మీనింగ్ ఉంది. ఇలా పదవుల కోసం కేసుల కోసం మీరు పెట్టుకుని ఇంకొక ఆయన దేనికోసం కాదో కూడా పెట్టుకుని తెలుగు జాతి ఆత్మగౌరవం తాకట్టు పెట్టే దౌర్భాగ్య స్థితి వేల సంవత్సరాలుగా తెలుగు జాతికి రాలేదండి. వాళ్ళ గుండె లోతుల్లోంచి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోండి.
ఓకే.
మేము వాజ్పేయి గారికి వ్యతిరేకం కాదు, శ్యామాప్రసాద్ ముఖర్జీ గారికి వ్యతిరేకం కాదు, లేకపోతే ఒక భారతీయ జనతా పార్టీకి ఇంకోళ్ళ వ్యతిరేకం కాదు. ఈ గుమా వ్యాపారులు ఇద్దరి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న అన్యాయం, తెలంగాణకు జరుగుతున్న ఘోరమైన అన్యాయం, దక్షిణాదికి జరుగుతున్న అన్యాయం ఖచ్చితంగా ఇది గమనార్హం గమనార్హం.
ఓకే.
వాళ్ళు సవరించుకునే పద్ధతి లేక మాత్రం వాళ్ళు దుర్మార్గంగా ఈ దేశ సమగ్రత కట్టుబడి ఉండే మనుషులేమో, ఈ దేశం ప్రపంచంలో నెంబర్ ఉండాలి, అఖండంగా ఉండాలని కోరుకునే వ్యక్తులు వాళ్ళు దుర్మార్గంగా ఈ దేశం నుంచి తోలేద్దామని చూసే దుర్మార్గ శక్తులను పక్కన పెట్టుకున్నారండి వాళ్ళు.
Okay. Yeah, చూద్దాం సార్, భవిష్యత్తులోనే అన్న మార్పు వస్తుందా రాదో చూద్దాం.
అది దుర్మార్గం.
Thank you very much sir.